ఓకే, మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన ఎనర్జీతో, అల్లరితో, ఎంటర్టైన్మెంట్తో మనందరికీ K ramp rampage అందించినటువంటి Kiran Abbavaram గారి మాటలు ఇప్పుడు వినేద్దాము.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి అండ్ వెల్ విషర్స్కి అందరికీ thank you so much. అలాగే ఈరోజు మమ్మల్ని అందరినీ విష్ చేయడానికి, ఈ సెలబ్రేషన్స్ని వాళ్ళు కూడా పంచుకొని మంచి సినిమాకి సపోర్ట్ చేయడానికి వచ్చిన శ్రీను వైట్ల గారికి, అలాగే మా ప్రొడ్యూసర్స్, ఇప్పుడు నేను వర్క్ చేయబోతున్న టీమ్స్ ఎస్కేఎన్ గారికి, సాయిరాజ్ గారికి, ధీరజ్ అన్నకి, అలాగే వశిష్ఠ అన్నకి, ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. కొంచెం టైం తీసుకుంటానండి, మా టీం గురించి మాట్లాడాలి. ఈరోజు ఇక్కడ సక్సెస్ మీట్ పెడతామని తెలుసు, అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను మాట్లాడలేదు. ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరూ చాలా హార్ట్ఫుల్గా చేశారండి. అంటే అన్ని సినిమాలకు కష్టపడతాం, ప్రయత్నిస్తాం, కానీ ఈ సినిమాలో ఏదో మొదటి నుంచి ఒక మ్యాజిక్ జరిగింది. సరదా సరదాగా నవ్వుకుంటూ అందరం అలాగే చేసాం. ఈ ఫస్ట్ నుంచి వస్తే డైరెక్షన్ డిపార్ట్మెంట్ thank you, పేరు పేరున డైరెక్షన్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you so much. పరిగెడుతూనే ఉన్నారు. ఇన్ని రోజుల్లో సినిమా అయిపోయి చేయాలంటే డైరెక్షన్ టీం చాలా క్రూషియల్ అందరికీ. అలాగే మా సతీష్ భయ్య టీం, కెమెరా డిపార్ట్మెంట్ టీం వాళ్ళందరికీ thank you so much. ఎప్పుడు అంటే నేను సెట్లో నేను చూస్తుంటా కదా, చాలా పాజిటివ్ వైపుతో పనిచేశారు. అండ్ thank you Satish భయ్య ఫర్ ఎప్పుడు నా పైన ఇంత లవ్ చూపిస్తున్నందుకు thank you so much. అలాగే నెక్స్ట్ మా బ్రహ్మగడలి గారి team, art department, thank you sir. I'm so happy to work with you sir. మీ సినిమాలన్నీ చూసాం, మీతో వర్క్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది sir. Thank you so much sir. అలాగే మా ప్రొడక్షన్ టీం అండి, ముఖ్యంగా చెప్పాలి. అంటే సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు నాకు రాజేష్ గారి మీద చాలా మంచి నమ్మకం. ఎప్పుడు సినిమా గురించి మాట్లాడుతూ ఉంటారు, తాపత్రయపడుతూ ఉంటారు, సార్ అది చేయాలి సార్, ఇది చేయాలి సార్ అంటారు. సార్ కొంచెం షార్ట్ టెంపర్ ఉంటుంది, సార్ ఇదంటే ఇది, ఇదంటే అది, అలా చేసేద్దాం, సినిమా కోసం ఏమైనా చేద్దాం అంటూ ఉంటారు. అప్పటి నుంచి సినిమా ఎలా స్టార్ట్ అయిపోయిందో ఎలా అయిపోయిందో తెలియదండి sir. Thank you so much sir. Really really very happy working with you sir. నిన్న కూడా మేము ట్రిప్ వెళ్తున్నప్పుడు సార్ ఏం చేద్దాం సార్, మీరు ఏం చెప్దాం అంటే చేద్దాం సార్, సినిమాని నిలబెడదాం సార్, ఇది చేద్దాం సార్ అని ఎప్పుడు పరిగెడుతూనే ఉన్నారు. Thank you so much sir. I'm so happy working with you sir. Shiva sir, thank you sir. ఎప్పుడు మాట్లాడరైనా కానీ ఎప్పుడు చాలా పాజిటివ్ స్మైల్తో మీకు ఏం కావాలో చూడండి చేస్తా అంటారు. Thank you so much sir. అదే ప్రొడక్షన్ టీం ప్రతి ఒక్కరికి, ప్రొడక్షన్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you so much. పేరు పేరున ప్రతి ఒక్కరికి, కిరణ్ అన్నకు కానీ, షఫీ గారికి కానీ, ముఖ్యంగా మా అప్పాజీ మామ ఇక్కడ, రండి మామ ఒకసారి. అంటే ఈ వ్యక్తి గురించి చాలా చెప్పాలండి. ఎందుకు మా టీం వాళ్ళందరూ ఈ వ్యక్తి గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే, మనం ఉన్న ప్లేస్లో మనం పనిచేసేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ బ్రెయిన్లో ఏ టెన్షన్ లేకుండా పనిచేస్తే అది చాలా అంటే చాలా రిఫ్లెక్ట్ అవుతుంది వర్క్ పైన, ముఖ్యంగా క్రియేటివ్ వర్క్. మేము ఈ సినిమాలో పర్టికులర్లీ నేనైతే ఎప్పుడు కిరణ్ గారు తిన్నారా, కిరణ్ గారికి ఏం కావాలి, ఎక్కడున్నా ఏం కావాలి చూసుకొని టిల్ డేట్ ఇప్పటిదాకా ఈయన సిద్ధాంతం ఒకటేదండి. నా నెక్స్ట్ సినిమాలో డైలాగ్ పెడుతున్నా, ఈయన అంటాడు, సార్ రోజంతా ఎలా ఉన్నా కానీ సార్ ఆ గొడవలు గోళలు మనకంతా వద్దు సార్, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండి పడుకుండేటప్పుడు హ్యాపీగా పడుకోవాలి సార్. ఎందుకంటే రేపు అనేది ఎప్పుడు లేచిపోతామో తెలియదు. పైకి వెళ్ళినా సరే మన ఆత్మ శాంతించాలి, మన ఆత్మ ఆనందంగా ఉండాలంటే పడుకుంటే ప్రతి ఒక్క రోజు నవ్వుతూ పడుకోవాలనే సిద్ధాంతం ఏంది. అది నేను సినిమాలో డైలాగ్ వాడుకుంటున్నాను. Thank you మామ, thank you so much ఇంత లవ్ చూపించినందుకు. ఈయన ఇంత మంచిగా చూసుకోవడం వల్ల చాలా విధాలుగా స్క్రీన్ పైన అది రిఫ్లెక్ట్ అయింది. ప్రొడక్షన్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Dheeraj అన్న కానీ ప్రతి ఒక్కరికి thank you. అలాగే నా పర్సనల్ టీం అండి, నా ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా అన్నీ చూశారు నావి. నాతో పాటు ఫస్ట్ నుంచి నాకు నా మొహానికి ఫస్ట్ మేకప్ వేసిన రామకృష్ణ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ట్రావెల్ చేస్తూనే ఉన్నారు. ఒక లిటరల్లీ ఒక కొడుకులా చూసుకుంటూ ఉంటారు నన్ను. అలాగే శ్రీకాంత్ అనే హెయిర్ స్టైలిస్ట్, మా టీం ప్రదీప్ కానీ మనీ కానీ ప్రతి ఒక్కరూ అందరికీ thank you so much. ఇంకా ఈ సినిమాకి సీజీ అండి వీరా అనే ఒక అబ్బాయి. నేను ఎస్ఆర్ కళ్యాణ మండపంలో వర్క్ చేశాను, మళ్ళీ ఇప్పుడు వర్క్ చేస్తున్నాము. ఎప్పుడు అన్న నీకేం కావాలో చెప్పు, ఆ తమ్ముడు ఇదైనా చేస్తే బాగుంటుందా అని చెప్పి సతీష్ బాబులో డిస్కస్ చేస్తే, అన్న రిమైనింగ్ తర్వాత రిమైనింగ్ నీకేం కావాలో చెప్పు చేద్దాం, ఏం కావాలో చెప్పు చేద్దాం అని చెప్పి తాపత్రయపడి చేశాడు. ఈ సినిమాని చాలా గట్టిగా నమ్మి చేశారు. Thank you so much Veera. మా చోటా గారి గురించి చెప్పాలి అంటే ఈయన స్టేజ్ పైకి రావట్లేదు, చోటా గారు మాట్లాడట్లేదు, కానీ వెనకాలంతా కష్టమైంది చాలా ఉందండి. ఎందుకంటే నేను క్యూబ్లోకి ఆయన వెళ్తున్నాడు, సౌండ్కి వెళ్తున్నాడు, మా బ్యానర్లో హిట్టుపడాలి, మా బ్యానర్లో మంచిగా చేసుకోవాలని చోటా గారు ప్రయత్నించి చాలా కష్టపడ్డారు మొత్తం. చోటా గారికి thank you so much sir. అలాగే మా పిఆర్ఓ టీమ్కి, మా పిఆర్ఓస్ గారికి thank you so much అన్న, ఎప్పుడూ కష్టపడుతూ మొత్తం అంతా అండి చేసింది. అలాగే మా హ్యాష్ ట్యాగ్ మనోజ్ బ్రోకి thank you so much bro, ఎప్పుడు ఇంత సపోర్ట్ చేసినందుకు. అలాగే బ్యాక్ ఎండ్ ఉండి కొంచెం ఏమైనా కావాలన్నా వర్క్ చేసి మొత్తం సపోర్ట్ చేసిన బాబు కానీ వంశీ కానీ, ఈ సినిమాకి ఒక పేరు కాదండి, చాలామంది పేర్లు చెప్పాలి. అరే మంచి సినిమాకి సపోర్ట్ చేయాలి బాగుందని చెప్పి నా వెల్ విషర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారండి. ప్రతి ఒక్కరికి thank you so much. And ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులు అందరికీ, మా సాయి గారు సార్, సాయి గారు always bless to work with you sir. మీరంటే నాకు చాలా గౌరవం, చాలా అంటే చాలా గౌరవం. మన ఇద్దరం ఎప్పుడు చేసినా మళ్ళీ మంచి సినిమా అవుతుందని నేను నమ్ముతున్నాను సార్. అది ఎప్పుడంటే మనం ఇష్టపడి చేసేటప్పుడు తెలియకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నేను వర్క్ చేసిన పెద్ద ఆర్టిస్ట్ ఎప్పుడు మీరే సార్. మీరు ఇచ్చిన సపోర్ట్ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఎప్పటికీ మర్చిపోలేను, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను sir. Thank you so much sir. Ali sir, sir very happy working with you sir. Thank you so much for all the support and wishes sir. మా నరేష్ సార్, సార్ ఎన్నిసార్లు మీ గురించి చెప్పినా తక్కువే సార్. ఇందాక సార్ అన్నట్టు ఎస్కేఎన్ గారు చాలా అంటే సార్కున్న పొజిషన్కి మాకు ఇంత సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదండి, కానీ ఎప్పుడు ఒక యంగ్ టీం చేస్తున్నారు, ఏదో సపోర్ట్ చేయాలి, ఏదో సపోర్ట్ చేయాలని చెప్పి కంటిన్యూస్గా సపోర్ట్ చేశారండి సార్. ఏ ఈవెంట్ కావాలంటే ఆ ఈవెంట్కి వచ్చి ముందుండి, నేను ఒక్కోసారి డల్ అయినా నేను నార్మల్గా ఉన్నా నా పొజిషన్ కూడా తీసుకొని ఒక సినిమాకి హీరోలా చేశారండి నరేష్ గారు. Sir thank you so much sir for your support. ఒక సీన్ ఉంటుందండి, అదే ఎమోషనల్ సీన్. ఆ రోజు సీక్వెన్స్ చేస్తున్నాం షూటింగ్, 9 అయిపోయింది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నరేష్ గారు 9 తర్వాత చేయరు, రెస్ట్ తీసుకుంటారని. ఆ రోజు 3 వరకు చేశారండి. ఎర్లీ మార్నింగ్ 3 o'clock వరకు ఆ సీన్ బాగా రావాలని చెప్పి కష్టపడి చేశారు sir. Thank you so much sir. Thanks for all your positive wishes and blessing sir. Thank you so much sir. అలాగే ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, సీత కానీ, Ananya, and I'm so happy for you Ananya, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. I'm so happy for you. అలాగే ఈ సినిమాలో వర్క్ చేసిన ఆర్టిస్టులందరికీ ఎవరినన్నా మర్చిపోయింటే క్షమించండి సార్. మా లిరిక్ రైటర్ గారికి sir thank you so much sir, చాలా బాగా రాశారు మొత్తం అంతా. Very happy working with you sir, and I'm so happy. మీలా ఇండస్ట్రీలో చాలామంది ఉండాలి సార్. ఇలా నానిని మీరు దగ్గరికి తీసుకొని నానికి నీకు మంచి కెరీర్ ఉందని మీరు ఇనిషియల్ ఏజ్లో సపోర్ట్ చేసినందుకు thank you so much sir, thank you. అలాగే నా లక్కీ చామ్ చేతన్ భరద్వాజ్ గారు sir, thank you sir. మళ్ళీ అనుకున్నట్టే మూడో బ్లాక్ బాస్టర్ కొట్టాం. Thank you so much sir, very very happy working with you sir, thank you so much sir. Ravenna thank you అన్న. అంటే ఎప్పుడు చాలా కష్టపడేవాడు అండి, ప్యాడు పెన్ను పట్టుకొని పక్కన తిరుగుతూనే ఉండేవాడు, ఏమన్నా బెటర్మెంట్ చేయొచ్చా, ఇంకేమన్నా బెటర్మెంట్ చేయొచ్చా అని. పెద్దోడైనా సరే మేము కొన్ని మాటలు అన్నందుకు భరించాడు. Thank you అన్న, thank you so much. ఇంకా నిజంగా ఈ పాపని నేను ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకుని అందరూ చేసేసారు, నేనే లాస్ట్ అయిపోయాను. శాన్వి నాకు ఫస్ట్ చిన్న పాప క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్, ఒక ప్రాబ్లం ఉన్న ఒక క్యారెక్టర్ కదా, ఎవరు చేస్తున్నారని డిస్కస్ చేసినప్పుడు ఇలా రాజా గారి వాళ్ళ అమ్మాయి చేస్తుందంటే నేను ఏమన్నా ప్రొడ్యూసర్ గారు అని అమ్మాయి అయినా పెడుతున్నారా అది ఇది అని ఒక దాంట్లో నేను అనుకున్నాను. అయిపోయింది. నేను ఫుటేజ్ చూశానండి. ఫుటేజ్ చూసినప్పుడు నేను షాక్ అయ్యాను. నానితో ఉన్న ఏంటి నాని అమ్మాయి ఇలా పర్ఫామ్ చేస్తుంది అని అంటే, సర్లే చాలా బాగా చేసింది అనుకున్నాను. ఒకసారి డబ్బింగ్ అయిపోయిన తర్వాత ఫుటేజ్ చూస్తూ డబ్బింగ్ స్టూడియోలోనే సతీష్ అన్నతో మళ్ళీ ప్లే చేయించుకున్నా. ఒకసారి పెట్టండి అన్న అంటే చిత్త కొట్టేసింది డబ్బింగ్. అంటే ఈ వయసులో ఆ అమ్మాయి సింగిల్ టేక్లో చెప్పిందంటండి డబ్బింగ్. నేను షాక్ అసలు. ఇప్పటికి నేను ఈ అమ్మాయికి 10 సార్లు చెప్పింటా, not because of Rajesh గారు అమ్మాయిని కాదు ఎవరు కాదు, ఈ అమ్మాయికి 10 సార్లు చెప్పింట, అమ్మ చాలా బాగా చేసావు అమ్మ డబ్బింగ్, మాకే కొంచెం కష్టమవుతుంటుంది డబ్బింగ్ చెప్పడం, ఈ ఏజ్లో సింగిల్ టేక్లో అమ్మాయి తల పట్టుకొని ఏడ్చి ఒక ఎమోషన్ ఉంటుంది చెప్పడం, చాలా మంచి కెరీర్ ఉంటుందమ్మా నీకు. All the best Anvi, all the best. Yukti, thank you Yukti for supporting. Particularly ఇలాంటి సినిమాకి మన కో యాక్టర్ కానీ సపోర్టివ్గా ఉంటే మనం ఏం చేయలేం. ఈ సినిమాకి ఫ్రమ్ the day ఎప్పుడు చాలా ఫ్రెండ్లీగా ఉన్నింది యుక్తి. కిరణ్ ఎలా చేద్దాం, ఏం చేద్దాం చెప్పు అని చెప్పి ప్రాపర్గా సపోర్ట్ ఇచ్చింది. Thank you so much, I'm so happy working with you Yukti. Nani దానాని Nani అంటే బేసిక్గా ఒక కా తర్వాత నేను ఏదో ఒక ప్రాపర్ కంటెంట్ బేస్డ్ సినిమా ఏదో స్క్రిప్ట్ అంతా లాక్ అయిపోయింది, అది చేద్దామని ఒక ఉద్దేశంలో ఉన్నా. అప్పుడు నాని వచ్చి, అన్న లేదన్నా నీ ఎనర్జీ మిస్ అవుతుంది, ఒక సబ్జెక్ట్ చెయ్యన్నా, ఒక ఎంటర్టైనింగ్ సబ్జెక్ట్ చెయ్యన్నా, నీ గ్రౌండ్లో ఉన్న బేస్ అంతా అదే అన్నా, నువ్వు చెయ్యన్నా, మాసెస్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నా, నేను చెయ్యన్నా అంటే నేను నిజం చెప్తున్నానండి 10 సార్లు ఆలోచించానండి, అంటే చేద్దామా వద్దా, సరే కంటెంట్ సినిమాలు ప్రాపర్ థ్రిల్లర్స్ కావచ్చు ఇంకోటి కావచ్చు అది చేద్దామంటే నాని ఒకటే అన్నాడు, అన్న సరే, అవన్నీ కంటెంట్ ఇవన్నీ పక్కన పెడితే ఒక హీరో సినిమాని చేస్తే లాక్కొస్తే ఎలా ఉంటుందో అలాంటి సినిమాలు చేస్తేనే కదా నా బేస్ ఏర్పడేది. నీకు ఎస్ఆర్ కళ్యాణ అదే ఏర్పడింది. అది చెయ్యన్నా చెయ్యన్నా అని నేను 10 సార్లు 12 సార్లు వెంటబడ్డాడండి. నేను ఒకనొక టైంలో నాని అని ఆలోచిస్తున్నప్పుడు ఒకరోజు మిడ్ నైట్ 2 గంటలకేమో కాల్ చేసి అన్న అర్జెంటుగా మాట్లాడాలని వచ్చి ఫుల్ తాగేసి నా దగ్గరికి వచ్చి, అన్న ఒక్కటే మాట చెప్తున్నా, ఈ సినిమా రిలీజ్ అయిన రోజు వచ్చి K RAMP అనే సినిమా ఎందుకనా అని నువ్వు తీసావని చెప్పి నాకు హగ్గిస్తా ఉన్నాడు. ఆ హగ్ ఇంతవరకు ఇవ్వలేదండి, ఇప్పుడు ఇవ్వడానికి వెయిట్ చేశాను. Thank you so much Nani. Irrespective of anything, irrespective of anything, నేను ముందుగా చెప్పాను సినిమా ఎంత దూరం వెళ్తుందో, ఎవరికి నచ్చుతుందో, ఎలా వెళ్ళినా సరే is like a brother. ఎప్పుడూ ట్రావెల్ బాగుండి ఒకరి మంచి ఒకరు కోరుకుంటూ ఉంటే ప్రయాణం చాలా సాఫీగా ఉంటుంది, చాలా దూరం వెళ్తాం. I wish you all the good luck Nani, I wish you all the good luck. ఇంకెవరన్నా miss అయ్యానా? Sorry అండి, ఎవరన్నా మిస్ అయ్యింటే అందరి గురించి మాట్లాడనుకున్నాను. అండ్ ముఖ్యంగా మీడియా వాళ్ళ గురించి మాట్లాడాలండి. నాకు తెలిసి నా కెరియర్లో ఫస్ట్ టైం అండి ఈ సినిమా. ఇక్కడ అందరూ ఉన్నారు, నా కళ్ళ ముందే కనిపిస్తున్నారు అందరూ. 90% of the media first show పడిన తర్వాత నాకు కాల్ చేసి సినిమా అద్భుతంగా ఉంది, మేము పడి పడి నవ్వుతున్నాం, ఈ సినిమా ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుంది, పెద్ద హిట్ అవుతుంది అని చెప్పి 90% ఆఫ్ the media నాకు కాల్ చేసి, ఫర్ the first time నాకు కాల్ చేసి 90% ఆఫ్ the media నా వెనకాల నుండి సపోర్ట్ చేశారు. అన్న అందరికీ పేరు పేరున thank you so much. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుంది అది ఇదని సపోర్ట్ చేశారు. అందరికీ thank you so much. ఇంకా ప్రేక్షకుల గురించి ఇంకా నాకేం చెప్పాలో తెలియట్లేదండి. నేను నమ్మాను అంటే నా ఉద్దేశంలో ప్రతిసారి గొప్పది అవసరం లేదండి, ప్రతిసారి గొప్పది అవసరం లేదు. కొన్నిసార్లు మన పక్క పక్కన ఉండోళ్ళే మన ఫ్రెండ్ అనుకోవచ్చు, మామ అని పిలుచుకున్నాడు అవ్వచ్చు, మచ్చ అని పిలుచుకున్నాడు అవ్వచ్చు. వీళ్ళు చాలా మంచోళ్ళు. ఒక్కోసారి మనోళ్ళే మనకు కావాలనిపిస్తుంది. కొంతమంది ఎవరు బాగా ఉండి అరే వాడు చాలా గొప్పోడురా గొప్పోడు, అన్నిసార్లు గొప్పోడు మనకు వద్దండి. మన పక్కన ఉన్న ఫ్రెండే చాలా సరదాగా చాలా సందర్భాల్లో బాగుంటాడు. K RAMP cinema అలాంటిదని నేను చాలా గట్టిగా నమ్మా. ఫ్రమ్ the beginning నాకు తెలియకేం కాదు, నాకు తెలుసు నేను ఏ సినిమా చేస్తున్నాను. యాజ్ ఎ యాక్టర్గా నేను అందరినీ క్యాడర్ చేయాలి. నా ఉద్దేశం ఏంటంటే యాజ్ ఎ యాక్టర్గా నేను అన్ని రోల్స్ చేయాలి, అందరినీ మెప్పించాలి. నేను పదే పదే ఇంటర్వ్యూలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, సినిమా అనేది మనకు నచ్చిందే సినిమా కాదు. ఒక ఇంట్లో 10 మంది ఉంటే 10 మందికి 10 రకాల టేస్ట్లు ఉంటాయి. మనకు నచ్చిన టేస్టే బాగుంది, ఇంకెవరిది బాగాలేదు అనుకుంటే మాత్రం అది మూర్ఖత్వమే. పదే పదే ఇప్పుడు మా ఊర్లలోకి వెళ్ళి మేము సినిమాలు చూస్తూ ఉంటాం, పండగ పూట సినిమాలు చూస్తూ ఉంటాం. నేను ఈ సినిమాని ఎందుకు పండగ సినిమాని నేను మెన్షన్ చేశానంటే అన్న, మాకు తెలుసు చేసినప్పుడే అరే ఇలాంటి ఎంటర్టైన్మెంట్ కోసమే చేస్తున్నాం ఈ సినిమా, మేమేదో అద్భుతం చేశాము, చాలా పెద్ద గొప్ప కథ తీసాము, దీంట్లో ఇన్ని లాజిక్లు ఉంటాయని నేను ఏ రోజు చెప్పలేదు. ఈ విషయం నాకు ఇది వస్తుందని తెలిసే నేను రేపు రిలీజ్ అనగానే ముందు రోజు కూడా నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి, అన్న పండగ పూట మన పండగ సినిమా, మిమ్మల్ని నవ్వించడానికి తీసిన సినిమా, థియేటర్లో అందరూ కడుపుబ్బా నవ్వుకుంటారు, నన్ను నమ్మండి, ఈ మొహం చూసి నమ్మి థియేటర్కి వెళ్ళండి, మీరు నవ్వుకుంటారు అని నేను పదే పదే ఎందుకు చెప్పాను అంటే ఇది నవ్వించడానికి తీసిన సినిమా మాత్రమే.
ఎన్నైనా నేను ఎవరిని అసలు ఏం లేదండి, I respect everyone opinion. నేను అందరు ఒపీనియన్స్ని చాలా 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 ఈక్వల్గా రెస్పెక్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు టికెట్ పెట్టి డబ్బులు కొనుక్కుని ఉంటారు, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తారు, అదేం తప్పు లేదు. సో మార్నింగ్ లేసేలోపు ఓకే మొత్తం కొంచెం డిజాస్ట్రస్ సిచ్యువేషన్ ఉంది. సేమ్ మళ్ళీ నాకు 2021 August 6th SR కళ్యాణ మండపంకి ఏది జరిగిందో అదే జరిగింది. థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నాను, నేను చూస్తున్నాను, నా ఇన్స్టింక్ట్ నాకు ఒకటి చెప్తుంది, అరే నేను నమ్మాను కదా, నేను నమ్మింది ఇంతవరకు మిస్ కొట్టలేదు, నేను నమ్మింది ఇంతవరకు మిస్ కొట్టలేదు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని డిస్కనెక్టెడ్ ఉన్నాను. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్నాను. మా ప్రొడ్యూసర్ గారు వచ్చారు, ఏంటి సార్ సిచ్యువేషన్ ఏంటి సార్ అంటే, నేను ఒకటే అన్నాను, సార్ నేను నమ్ముతున్నాను సార్, ట్రస్ట్ మీ, నేను నమ్ముతున్నాను సార్, నాకేదో లేకపోతే నేను ఇంత గట్టిగా నమ్మను సార్ అన్నాను. సార్ కూడా ఒకటే మాట అన్నారు, సార్ మీరు ఏం చెప్తే అది సార్, లేదు సార్ నేను నమ్ముతున్నాను, మన ఇద్దరం ఎంతవరకైనా వెళ్దాం సార్, ఎలా అయినా సరే చేద్దాం సార్ అన్నారు రాజేష్ గారు. ఇద్దరం పరిగెత్తాం, వీలైనంతగా చెప్పాం, లేదండి చూడండి మీరు వచ్చి చూడండి నచ్చుతుందని. హానెస్ట్గా చెప్తున్నానండి, నాకు ముందు ఏ సినిమాకి జరిగిందో రేపు జరగబోతుందో నాకు తెలియదు, కానీ K RAMP సినిమాకి జరిగింది మాత్రం literally something really big and అంటే మ్యాట్నీ నుంచి అసలు ఎక్కడ చూడు హౌస్ఫుల్స్ పడి ఇంత పెద్ద హిట్ చేస్తారని, నాకు హిట్ అవుతుందని తెలుసండి, ఇంత పెద్ద హిట్ చేస్తారని నేను అనుకోలేదండి. తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున పేరు పేరున అమ్మ అక్క అందరికీ ప్రతి ఒక్కరికి అన్న పేరు పేరున చెప్తున్నాను, చేతులు జోడించి నేను thanks చెప్తున్నాను. Because ఇది మామూలు సక్సెస్ కాదండి, నా కెరియర్లో ఇంకా చాలా పెద్ద హిట్లు రావచ్చు, వచ్చి ఉండొచ్చు ఏమైనా, కానీ ఇది మళ్ళీ నమ్మకాన్ని మళ్ళీ ఇంకొకసారి నిలబెట్టిందండి. Thank you, thank you so much. Cinema థియేటర్కి వచ్చి చూసి మమ్మల్ని ఆశీర్వదించిన ప్రేక్షకులందరికీ thank you so much. చాలా వినయంగా చెప్తున్నానండి ఈ మాట, వేరేలా తీసుకోవద్దండి. అందరం ఇక్కడికి ఎదగడానికి వచ్చిన వాళ్ళమే. ఒకరు ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఉండొచ్చు, ఇంకొకరు ఇంకొక బ్యాక్గ్రౌండ్ వచ్చి ఉండొచ్చు. నాకున్న తెలివి కొద్దీ, నా వయసుకున్న జ్ఞానం కొద్దీ నాకు అర్థమయ్యేది ఏంటంటే అండి, ఇక్కడున్న లైట్ మ్యాన్ కానీ ఇక్కడున్న టాప్ ప్రొడ్యూసర్ కానీ మనందరం సమానమే అండి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. వీలైనంత అందరినీ ఈక్వల్గా గౌరవించుకుందాం. చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. చిన్నని చెప్తున్నాను, మేబీ నేనైనా తప్పుగా మాట్లాడితే ఎవరైనా హర్ట్ అయితే క్షమించండి. మనందరం ఒకటే అండి, అందరికీ ఈక్వల్ రెస్పెక్ట్ ఇచ్చుకుందాం, అందరం ఈక్వల్గా నవ్వుకుందాం. మనందరం ఎప్పుడైతే బాగుంటామో హానెస్ట్గా ఇండస్ట్రీ చాలా బాగుంటుందండి. ఇది చాలా చిన్నోన్ని మాట చెప్పడానికి, బట్ చెప్పాలనిపిస్తుంది. మనందరం చాలా బాగుందామండి, ఒకరికొకరికి సపోర్ట్ చేసుకుందాం. పర్టికులర్గా మీడియా వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే అన్న, మీరందరూ ఒక్క స్టెప్ ముందరకు వచ్చి అందరికీ చిన్న సపోర్ట్ ఇస్తే అన్న, నాలాంటి వాళ్ళు చాలామంది వస్తారన్న, ఆ ధైర్యం వస్తుందన్న చాలామందికి. సరే మేము తప్పులు చేయమనట్లే, ఖచ్చితంగా వెళ్ళే ప్రాసెస్లో తప్పులు చేస్తాం. ఎందుకంటే మాకున్న దాంట్లో మాకున్న పరిస్థితుల ద్వారా ఎన్నో అన్నీ మేము కరెక్ట్గా చేయలేం, టైం పడుతుంది. మేము సెటిల్ అవ్వడానికో గట్టిగా నిలబడ్డానికో it takes some time. ఇప్పుడు నాకు 4 సంవత్సరాలు పట్టింది, మేబీ ఇంకా కొంత టైం పట్టచ్చు, ఇంకా ఏమైనా సెటిల్ అవుతాం. కానీ నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నాం, తప్పుడు అడుగులు వేస్తూ ఉంటాం. వీలైనంత చిన్న సపోర్ట్, ఒక పుష్ ఇవ్వండి. దానివల్ల ఏమవుతుందంటే వచ్చేవాళ్ళు కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ ఇంకోళ్ళు వచ్చేవాళ్ళు ఏంటంటే, అరే మనం ఇక్కడ సాధించచ్చేమో, మనం ఇంకైనా మంచిగా చేయించచ్చేమో అని చెప్పి ఒక ఫీలింగ్ వస్తుందన్న. ప్లీజ్ Try to support media వాళ్ళకైతే నేను నా సినిమా గురించి అనట్లేదు, మళ్ళీ ఇప్పుడు ఏదో నా సినిమా ఓకే అండి, ఏదో మొండినా కొడుకుని ఏదో ఒకటి చేసుకుంటాను, ఏదో ఒకటి అయిపోద్ది, మీరందరూ చాలా సపోర్ట్ చేశారు. బట్ మీరందరూ ఒక అడుగు ముందుకు వచ్చి ఒక సినిమాని మీరు వీలైనంత సపోర్ట్ చేస్తే మనం చాలా బాగుంటామండి. ఎందుకంటే మీరు బాగుంటే మేము బాగుంటాం, మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇందాక మా సార్ ఎస్కేఎన్ గారు చెప్పింది నిజం. ఖచ్చితంగా మనం ఒకటే, మనందరం బాగుంటే అందరం కలిసి ముందడుగేస్తాం కదా. ఎందుకు అరే నవ్వుకుంటూ పని చేసుకుంటాం కదా, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదండి, మనందరం ఈక్వల్. ఒకరోజు ఒకడు 8 గంటలు పని చేయొచ్చు, ఒక 4 గంటలు పని చేయొచ్చు, ఒకడు కోటి రూపాయలు తీసుకోవచ్చు, ఒకడు 1000 రూపాయలు తీసుకోవచ్చు. ఎవ్వడు గొప్ప కాదు, అందరం సమానం అండి. అందరం సపోర్ట్ చేసుకుందాం ఈక్వల్గా. అండ్ ఈ మాటలు ఎవరికైనా హట్టింగ్ అనిపించింటే చాలా చిన్నవాడిని, ఈ మాటలు నేను మాట్లాడకూడదు నాకు తెలియదు, బట్ చెప్పాలనిపించిందండి. Thank you ప్రతి ఒక్కరికి K RAMP సినిమాని ఇంత గట్టిగా సపోర్ట్ చేసినందుకు, నాకు ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు thank you so much. మరిన్ని మరిన్ని మంచి సినిమాలండి. Kiran Abbavaram అనే పేరు నా మొహం పోస్టర్ మీద ఉంటే మీరు గుండెల మీద థియేటర్కి వెళ్ళిపోవచ్చురా అనిపించేలా సినిమాలు చేస్తానండి. మా నెక్స్ట్ సినిమా మా ప్రొడ్యూసర్ ఇందాక చెప్పినట్టు Chennai love story, it is going to be something big. ఆ సినిమా ప్రతి ఒక్కటి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాను. మీరు ఇచ్చిన సక్సెస్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. Thank you so much ప్రతి ఒక్కరికి. K RAMP cinema support చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ యా thank you అండి. ఎవరైనా సినిమా చూడాలంటే చూడండి, ఖచ్చితంగా మీరు థియేటర్లో నవ్వుకుంటారు. అండ్ హ్యాపీ దీవాళీ అందరికీ. మీరందరూ బాగుండాలి, మీ కుటుంబ సభ్యులందరూ బాగుండాలి. And thank you so much అండి అందరికీ. Thank you.